ఉన్నారు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు అయితే మనం మేక తలకాయ వండుతున్నాను. అది పులుసు పెడదాం. మేక మాంసం తలకాయ ఉంటుంది కదా, దాన్ని నేనైతే పులుసు పెడుతున్నాను. ఎలా అనేది చూపిస్తాను. మనం కుక్కర్ పెట్టుకున్నాను. నేనైతే కుక్కర్లో వండుతున్నాను. ఆయిల్ అనేది హీటెక్కిందండి. మనం ఉల్లిపాయలు అనేది వేసుకోవాలి. అయితే ఇది ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలపాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే తీయగా ఉంటుంది. మనం పులుసు కింద పెడుతున్నాం కదా, అందుకే మాంసం అనేది శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు దీంట్లో వేస్తే కొంచెం దాంట్లో ఏమైనా ఉన్నా పోతుంది, శుభ్రంగా క్లీన్గా అవుతుంది అనమాట. గోరువెచ్చని నీళ్ళు కూడా కొంచెం వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలండి. తక్కువ వేసాను నేను. దీంట్లో మనం ఉప్పు వేసాం కదా, ఇప్పుడు ఇవి వేగినప్పుడు కొంచెం అల్లం పేస్ట్ కూడా మనం వేద్దాం. నేనైతే దంచాను అల్లాన్ని, అల్లం పేస్ట్ కూడా వేస్తాను. ఇలా రుబ్బుకునేది వేసుకుంటే కూర అనేది టేస్ట్. దీంట్లో దంచుకున్న అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇలా వేపుకునేది పచ్చివాసన రాకుండా ఉంటుంది అల్లం పేస్ట్ అనేది. ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, అల్లం పేస్ట్ కూడా మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం బాగా వేగనివ్వాలి. దీంట్లో ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి కదా, ఇప్పుడు మనం మాంసాన్ని కూడా వేసేద్దాం, తలకాయ కూరను కూడా వేసేద్దాం. వేస్తాం కదా కర్రీ. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం మనం. పసుపు వేసుకుంటే వల్ల చాలా మంచిది. ఒక్కసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు మనం కారం వేసుకోవచ్చు. కారం వేసుకుందాం. రెడ్గా ఉంది, ఎంత రెడ్గా ఉందో కారం అయితే చాలా రెడ్గా ఉంది. కొంచెంసేపు అలా మగ్గనిద్దాం కారం వేసాక. కానీ టేస్ట్ చేపల పులుసులా కన్నా ఇంకా చాలా బాగుంటుంది. మన రంప పట్టిన వాళ్ళు తిన్నా సూపర్గా తగ్గుతుంది. రంప కూడా బాగా పనిచేస్తుంది రంపకి. ఇది చూడండి ఫ్రెండ్స్, మనం కర్రీని చూద్దామండి. చూసారా, ఇప్పుడు వాటర్ కూడా వేసుకుందాం. ఒక్కసారి కలుపుదాం ఇలాగా. ఇలా కలిపితే మనకి బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ వేస్తాం కదండి, 5 విజిల్స్ రానిద్దాము. 5 విజిల్తో ఉడుకుతుంది మెత్తగానే. మొదటితో అయితే కొంచెం విజిల్స్ వేయించాలి. ఇది ఎలా ఉందో చూద్దాం. 5 విజిల్స్ వేద్దాం, మూత పెట్టేద్దాం. చిన్నప్పుడు మా అమ్మ వండేదండి, ఎంత బాగా వండేదో. మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను ఇది. తర్వాత మనం ఒక చింతపండు నానబెట్టుకుందాం, పులుసు వేయాలి కదా. మీ మామిడికాయ ఉంటే వేసుకోవచ్చు, నేను మామిడికాయ ఎత్తలేదు, చింతపండు ఏందో చూద్దాం.
వేగిపోయింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేద్దామండి. పులుసు వేసుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేస్తాం కదండి. ఇప్పుడు మనం దీంట్లో మసాలా కూడా వేసేసుకోవచ్చు. దంచుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేద్దాం. ఒక్కసారి కలుపుకుందాం. చూసారా, పులుసుగా ఉంటే బాగుంటుంది. ఒక్క నిమిషం ఉండిచ్చి కట్టేద్దామండి, మసాలా వేస్తాం కాబట్టి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకున్న దగ్గర లేక నేను వేయలేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. కూర అయితే అయిపోయింది. అయితే అయిపోయింది కదండి. టేస్ట్ అయితే అమోఘం అని చెప్పాలి. ఈ రోజంతా మా అమ్మ గుర్తుకొచ్చింది, మా అమ్మ స్టైల్లో అయితే వండాను. మీకు కానీ నచ్చితే video చూడండి కంపల్సరీగా. బాయ్ అండి. ఇప్పుడు వరకు చూసారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.